నమస్తే అండి, నేను మీ BONUSRINU. మీ అందరికీ కూడా ఒక కొత్త రకం ముడి చెప్తాను అనమాట అండి. ఇది ఒక కొత్త రకం మిల్క్ అనమాట. కంపల్సరీ ఇది రేషన్ బియ్యం తెచ్చుకునే వాళ్ళకి కానీ, అలాగే సేల్లోకి పిండి మూటలు ఎట్టుకెళ్తారు కదా వాళ్ళకి కానీ, అలాగే మిషనరీలు కూడా ఏదైనా సామాన్లు కానీ, ఇల్లింగ్ రోడ్లు కానీ ఇలా సామాన్లు పైకి లాక్కుంటారు కదా నీళ్ళు పెట్టల మీద కట్టనే, కంపల్సరీ చాలా బాగా యూజ్ అవుద్ది అనమాట అండి. నేను చూపిస్తాను, చాలా సింపుల్ అనమాట. ఇంకా తాడు ఎలా తీసుకున్నాం కదండి, ఈ తాడు ఇంకో చాలా సింపుల్గా ముడి ఎలాగ వేయండి. ఇంకో చాలా సింపుల్ అనమాట, పెద్ద ఏం లేదు. ఇలా వేసామండి, చూసుకోండి ఒకసారి. ఇలా వేసిన తర్వాత ఇంకో ఇలా పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత అండి ఇక ఈ తాడు ఇలా కింద నుంచి తీయండి. చూసుకోండి కాదు మీరు ఇలా చూసుకోండి, ఇలా కింద నుంచి తీయండి. ఇగో ఈ తాడు అట్టుకొచ్చి ఈ బెజ్జు నుంచి ఇలా కింద తీయండి. ఇలా తీశారు కదా, చాలా సింపుల్ అనమాట అండి. ఇగో తీసిన తర్వాత అండి ఇగో ఇది ఉంది కదా, కొద్దిగా ఇలా బెండ్ చేయండి లైట్గానే, పెద్ద ఏం కాదు. ఇగో ఇలా బెండ్ చేశారు కదా, ఇది ఇలా టైట్ చేయడమే. ఇగో చూసుకోండి కాలితే, ఇదే గ్రాఫిక్స్ లేవు, మ్యాజిక్లు కట్ట ఏమి లేవు. ఇగో ఇంగో ఇంకో అండి, చాలా సింపుల్ అనమాట అండి. ఇగో చాలా స్ట్రాంగ్ ఉంటుంది ఇది. ఇదే లెక్క చేయక్కర్లేదు మీకు. ఇందులో కనీసం 100 కేజీలైనా సరే ముడేసుకుని అట్టుకెళ్ళచ్చు అనమాట. చాలా స్ట్రాంగ్ ఉంటుంది ఇది. మిషనరీలు కూడా మేము ఎక్కువగా వాడుతుంటాం. చాలా కొత్త రకం మిల్క్ అనమాట, బాగుంటుంది ఇది. అలాగే మనకి వ్యవసాయం చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది అనమాట, బాగా యూజ్ఫుల్ అవుద్ది. కాబట్టి ఇది 10 మందికి ఉపయోగపడే వీడియో, మీకు కూడా తెలుసు కదా. కాబట్టి వీడియో 10 మందికి షేర్ చేయండి. అలాగే వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి మరి.